వరుసగా ఒక సినిమాలు వస్తూ ఉన్నాయి. కాశ్మీర్ ఫైల్స్ తీసుకొచ్చినారు, కేరళ స్టోరీస్ అన్నారు, ఇప్పుడు రజాకార్ ఫైల్స్ అని చెప్పేసి తెలంగాణలో రిలీజ్ అవుతుంది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో. అంటే ఎట్లా చూడాలి ఇలాంటి సినిమాలు? అర్ధ సత్యాలు, అసత్యాలు, వక్రీకరణలకు సంబంధించి అనేవి చాలా కామెంట్లు చేస్తున్నారు. కాదు ఇది అసలైన చరిత్ర అని వాళ్ళు చెప్తున్నారు. రెండింటిలో వాస్తవం ఏంటంటే
ఇప్పుడు సినిమాలు అనేది ఒక మీడియం, ఒక భావాన్ని చెప్పడానికి వినియోగించుకునే ఒక సాధనం. ఆధునికంగా సినిమా అనేది అన్ని మీడియం కన్నా ఎక్కువ ప్రచారానికి ఉపయోగపడే మీడియంగా ఉంటుంది. ఇప్పుడు బీజేపీ తన యొక్క మత ఉన్మాదాన్ని, లేకపోతే హిందుత్వ రాజకీయాల్ని, వీటిని విస్తారంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు ఈ మీడియంస్ అన్నింటినీ వాడుకుంటుంది. దాని యొక్క భావజాల ప్రచారం చేసేదానికి పద్ధతి ఏమిటి? అబద్ధాలు చెప్పడం. పదే పదే అబద్ధాలు చెప్తే అది నిజం అనుకుంటారు. అలాగే కొన్ని ఘటనలు తీసుకొని వాటిని వక్రీకరణ చేసి ఆ వక్రీకరణలే అసలు సత్యాన్ని చూపించడం అని చెప్పేసే పద్ధతిలో చేయడం ఇంకొకటి. అలాగే అసలు మార్మిక విషయాల్ని, ప్రాపంచిక విషయాలను పక్కకు పెట్టేసి మార్మిక విషయాలన్నింటినీ ముందుకు తీసుకొచ్చి ఆ రకంగా ప్రజల్ని వంచించే ప్రయత్నం చేయడం. అలాగే లేదా ప్రత్యర్థులు నిజాలు చెప్తుంటే ఆ నిజాలకి సమాధానం చెప్పలేకపోతే వాళ్ళ గొంతు నొక్కేస్తారు, వాళ్ళని జైల్లో పెట్టేస్తారు, వాళ్ళ పుస్తకాల మీద దాడులు చేస్తారు, లేకపోతే కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో అయితే ప్రాణాలే తీసేసే పద్ధతిలో ఈరోజు ఈ శక్తులు వ్యవహరిస్తున్నాయి. దీనిలో భాగంగానే సినిమా ఫైల్స్ కూడా. ఈ సినిమాల ఫైల్స్లో చారిత్రకంగా అన్నీ మంచే జరగవు, కొన్ని ఘటనల్లో మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. దాని సమ్యక్ దృక్పథంతో మొత్తంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ ప్రాంతం ఉంది, నిజాం సర్కారు ఇక్కడ పరిపాలన చేసింది. ఆ సర్కారు తన అవసరాల కోసం హిందువుల్ని ప్రోత్సహించింది, ముస్లింల్ని ప్రోత్సహించింది. కానీ ముస్లిం ఇస్లాం మతం నాది అని చెప్పేసి ఆ ఇస్లాం మతం అనుసరించే కొంతమంది శక్తులు దుర్మార్గాలు చేస్తే దాన్ని ప్రోత్సహించడం దానికి కూడా చేసింది. అదే సందర్భంలో అనేక మంది జాగీర్లు, దేశ్ముఖ్లు వాళ్ళందరూ హిందువులుగా ఉండేవారిని అందరినీ ప్రోత్సహించి వాళ్ళు వీళ్ళు కలిసి దోపిడీ చేసుకున్న సందర్భం ఉంది. అది పాలకవర్గాల నైజం. ఈ రూపంలో కాసిం రజ్వీ నాయకత్వాన్ని ఉండే నిజాం వాళ్ళు చాలా దుర్మార్గాలు చేశారు. చాలా ముస్లిం ప్రజల మీద చేశారు, ఎక్కువ సంఖ్యలో హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల మీద కూడా చేశారు. కొన్ని ఘటనలు జరిగినాయి. కానీ కమ్యూనిస్టులు బలంగా ఎక్కడ ఏ మూల ఉన్నారో అక్కడ చేయలేకపోయారు, వాళ్ళు ఎదిరించారు. కానీ కమ్యూనిస్టులు బలంగా లేని హైదరాబాద్, కర్ణాటక, హైదరాబాద్, మరాఠ్వాడ, అలాగే ఈ మన ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో ఆర్య సమాజం ఇట్లాంటి వాళ్ళు మీ నిజాం సర్కార్కి వ్యతిరేకంగా పోట్లాడలేదు.
కొట్లాడలేదు వాళ్ళు.
వాళ్ళు ఫ్యూడల్ పద్ధతులకి, జాగీర్దారులకి, జమీందారులకి, వెట్టికి, వీటన్నిటికి వ్యతిరేకంగా పోట్లాడలేదు. వాళ్ళు ఎంతసేపు మతం, నిజాం ముస్లిం మతం, రజాకారులు ముస్లిం అని హిందువుల్ని ముస్లింల మధ్య పోటీ పెట్టి తగాదాలు పెట్టడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. లేకపోతే శుద్ధి కార్యక్రమానికి ప్రాధాన్యత ఇచ్చారు తప్ప ఇంకోటి. అందుకని ఇటువైపు నుంచి రజాకారులు అత్యాచారాలు చేశారు. అలాగే నిజాం దిగిపోయిన తర్వాత అటు నుంచి ప్రతిదాడులు జరిగినాయి. ఆ రకంగా అక్కడ మతం దాన్ని ఆసరాగా చేసుకుని అదే ఈరోజు అసలు చరిత్ర అని చెప్పేసి ఈ నిజాం సర్కార్ని అసలు గద్దె దించడానికి, ఆ రాజ్యాన్ని పోగొట్టడానికి రైతులను సమీకరించి, కూలీలను సమీకరించి, వృత్తిదారులను సమీకరించి, దాంట్లో హిందువులు ముస్లింలు కులాలతో తేడా లేకుండా సమైక్యంగా చేసి 4000 మంది ప్రాణాలని బలిచ్చి రజాకారుల్ని పారిపోయేట్లు చేసిన కమ్యూనిస్టుల చరిత్ర చరిత్ర కాదన్నట్టుగా ఇక్కడ చరిత్రను కూడా
వీరబైరాన్పల్లి గురించి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా, బైరాన్పల్లి, వీరబైరాన్పల్లి అంటారు.
బైరాన్పల్లి గురించి మాట్లాడతారు, లేకపోతే కోమరయ్య ఊరు గురించి మాట్లాడతారు.
దొడ్డు కాటపండి.
ఎట్లా మాట్లాడతారు? వాళ్ళు రైతాంగం వెట్టి చాకరీకి, భూమి కోసం వాటి కోసం తిరుగుబాటు చేసిన, సమైక్యంగా ప్రజలను సమీకరించిన దానికి నిజాం ముస్లిం నవాబుకు వ్యతిరేకంగా కాకతాళీయంగా వీళ్ళందరూ ఏ కులంలో ఉన్న హిందువులుగా అనుకుంటారు కాబట్టి నిజాం ముస్లిం నవాబుకు వ్యతిరేకంగా వీళ్ళు తిరుగుబాటు, హిందువులుగా తిరుగుబాటు చేశారని చిత్రీకరించేదానికి ప్రయత్నం. కానీ జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి గురించి ఈ దేశముఖులు, హిందువులుగా ఉండే దేశముఖులు వీళ్ళని దోపిడీ చేసింది, దుర్మార్గాలు వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభమైంది. వాళ్ళ తరఫున నిజాం సర్కార్ రజాకారుల్ని పంపించారు. ఈ మేళవింపు హిందువులైనా ముస్లింలైనా ఈ దొరలు వీళ్ళందరూ సమైక్యంగా రైతాంగాన్ని ధ్వంసం చేసిన దీన్ని మాత్రం వదిలేస్తారు. ఈ మధ్యలో ఉండే ఈ దొరలని వీళ్ళందరినీ హిందువులు కాబట్టి వాళ్ళ పేర్లు ప్రస్తావించరు. అది నేరుగా నిజాం తరఫున దుర్మార్గాలు చేసిందంతా వీళ్ళు. వాళ్ళ మీద రైతాంగం తిరగబాటు చేసినప్పుడు వాళ్ళని రక్షించింది నిజాము, రజాకారులు. వాళ్ళంతా కుమ్ముక్కైన మతంతో నిమిత్తం లేకుండా కుమ్ముక్కైన దుర్మార్గపు కూటమి అది.
అంటే నిజాం తరపున గ్రామాల్లో ప్రజలను అణచివేసింది దేశ్ముఖులు, ఈ దొరలు, పటేలు, వీళ్ళు చేసిరా.
భూమి వాళ్ళది, ఆ భూమిలో చాకరీ చేసేది ప్రజలు, వెట్టి చేయించుకుంది వాళ్ళు. అటువంటి వాళ్ళని రక్షించింది నిజాం. వాళ్ళ తరఫున వాళ్ళని రక్షించడానికి పోయింది రజాకారు. ఆ రకంగా వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా హిందువుల ముస్లింల అనే తేడా లేకుండా వాళ్ళందరికీ వ్యతిరేకంగా రైతాంగం సమాఖ్యంగా ఉంది. ఈ రైతాంగంలో కూడా ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. సహజంగా హిందువులు ఎక్కువ ఉంటారు, ఎందుకంటే దాన్ని ఆ వాస్తవాలను వక్రీకరించి మతం. అందుకనే బైరాన్పల్లి గురించి మాట్లాడతారు తప్ప బైరాన్పల్లి ప్రజలు ఎవరి మీద ప్రారంభించారు, అక్కడ జాగీర్దారు ఎవరు, అక్కడ జమీందారు ఎవరు, పటేల్ పట్వారీ ఎవరు, వాళ్ళు చేసిన దుర్మార్గాలు. వెట్టి నిజాం నవాబు వచ్చి వెట్టి చేయించలేదుగా. నిజాం నవాబు వచ్చేసి ఇక్కడ రోజువారీ స్త్రీలను తీసుకెళ్ళి ఆడబాపలు అనేవాళ్ళు. ఈ ఆడబాపల్ని తీసుకెళ్ళింది స్థానిక భూస్వాములు కదా, వాళ్ళ తరఫున నిలబడింది అతను అనేది ఉంది. మరి ఇవన్నీ విస్మరించి దాన్ని ఒక మతంగా, అలాగే అక్కడ చాలా దుర్మార్గాలు జరిగినాయి. కాశీం రజ్వీ వీళ్ళు దుర్మార్గాలు చేశారు.
ఇప్పుడు రజాకారులు అంటే కాశ్మీర్ రోజు ఒకరేనా?
దానికి
తర్వాత ఈ విష్ణూరు సంబంధించిన వీళ్ళు కూడా రాజ్య ఉపాధ్యక్షులుగా ఉన్నట్టారు దానికి
కొంతమంది. అందుకనే నిజాము అణిచివేతకి అందరూ అణిచివేతదారులుగా ఉండేదానికి వీళ్ళందరూ కూడా తోడ్పడారు, వాళ్ళు కూడా పెట్టారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా టోపీలు పెట్టుకునేవాళ్ళు. అది టోపీ, దాని పేరు నేను మర్చిపోయాను. ఆనాడు నిజాం టోపీ ఈ దొరలందరూ హిందువా ముస్లిం తోటి నిమిత్తంలో దొరలందరూ టోపీలు పెట్టుకున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఆ టోపీలు తీసేశారు, కాంగ్రెస్ టోపీలు పెట్టుకున్నారు, కాంగ్రెస్ టోపీలు పెట్టుకున్నారు స్వాతంత్రం వచ్చిన తర్వాత.
నిజాం టోపీలు పెట్టుకున్న వాళ్ళందరూ కాంగ్రెస్ టోపీలు పెట్టుకురా.
అందుకని ఈ విషయాలన్నింటినీ లేకుండా దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేయడం రెండు. ఇప్పుడున్న తెలంగాణ దొరలను వాళ్ళ యొక్క ఆ రోజు దొరల పేరుతోటి చేసిన అన్యాయాలను అక్రమాలని మసిబూసి చేయడానికి, ఆ రూపంలో ఇప్పుడు దొరలు చేస్తున్న దోపిడీని కూడా రక్షించడానికి ఉద్దేశం. ఇప్పుడు ఈ ఐక్యత, ఒకనాడు ఐక్యత, ఈరోజు దక్షిణ తెలంగాణలో వీటన్నింటిలోనూ బీజేపీకి ఓట్లు ఎందుకు రావడం లేదు? ఓట్లు ఎందుకు రావడం అంటే ఈ సమైక్యత ఆ రోజు ఆ పోరాటంలో నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ పోరాటంలో వచ్చిన ఐక్యత తరతరాల నుంచి వస్తుంది, అది కొద్దిగా బలహీనపడుతుంది. ఇప్పుడు ఈ పేరుతోటి మతాన్ని రజాకార్ ఫైట్స్ లాంటి ఇట్లాంటి వాటిని కట్టుకథలని సృష్టించేసి ఈ కొత్త తరంలో కొంత పాత చరిత్ర తెలియని తరంలో కొన్ని అనుమానాలు సృష్టించగలిగితే తమ బలపడతామని చెప్పేసి దానికి దీన్ని తీసుకొస్తున్నారు. అందుకని అది Razakar files, Kashmir files, Kerala files చూసిన తర్వాత దానికి భిన్నంగా ఇది రేపు విడుదల వద్దన్న దీనికి భిన్నంగా ఉంటుందని అనుకోవడం లేదు. ఇది కూడా ఆ పేరు పెట్టడంలోనే ఇది పూర్తిగా మతోన్మాదం, మతభావాలు రెచ్చగొట్టడానికి, ఇది రైతులకు సంబంధించి కానీ, కూలీలకు సంబంధించి కానీ, లేకపోతే ఉద్యోగులకు సంబంధించి కానీ ఈ సమస్యలు అది ప్రస్తావించదు. అలాగే వీరి మీద హిందువులతోటి ముస్లింతోటి మతంతో నిమిత్తం లేకుండా దొరలు, భూస్వాములు, పటేళ్లు, పట్వారీలు, రజాకారులు, నిజాం బ్యూరోక్రసీ, మాలీ పటేల్ లేకపోతే ఆ పటేల్ వీళ్ళందరూ కలిసి మతంతో నిమిత్తం లేకుండా ఎటువంటి దుర్మార్గాలు చేశారు అది మాత్రం ప్రస్తావన ఉండదు. అది స్పష్టంగా మీరు చేయొచ్చు. ఇది ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం అది. మీరు ఏ మీడియం తీసుకున్నా ఆ మీడియాన్ని ఈ దీంట్లోకి ఇమిట్ చేసేదానికి ప్రయత్నం చేస్తారు. రేపు రజాకార్ ఫైల్స్ కూడా అలాగే ఉంటుంది.